హాయ్ అండి, welcome back to mini blog. ఎప్పుడు నేనే వంట చేస్తాను, కాకపోతే ఈరోజు హెల్త్ బాగాలేదు అని చెప్పి మా బావ అయితే నా కోసం స్పెషల్గా, బావా నాకు ఈరోజు పూరి తినాలి అని ఉంది అని చెప్పంగానే వెంటనే పూరి అయితే చేస్తున్నాడు. అసలు నేను చేసినా ఇంత పర్ఫెక్ట్గా అయితే రావనుకుంటా, ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. సో నా కోసం పూరి అలాగే మష్రూమ్ కర్రీ అయితే చేశాడు. ఎంత టేస్ట్ ఉంటుందంటే చేతి వంట ఒక్కసారి తిన్నాము అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతామన్నమాట, అంత టేస్ట్గా చేస్తాడు.
మా బావ
ఇంకా అన్నము అలాగే మధ్యాహ్నంది కోడిగుడ్ల కూర అయితే ఉంది.
మనకి
ఏదైనా కావాలి నాకు ఇది తినాలనిపిస్తుంది అంటే వెంటనే చేసి పెట్టే భర్త దొరకడం చాలా అదృష్టం కదా. సో మా బావ కూడా అంతే అనమాట, నేను అడిగాను అంటే ఖచ్చితంగా చేసి పెడతాడు. అలాగే కారాల కోసం కొంచెం పిండి కలిపి పెట్టాడనమాట.
పిండి
ఇంక అందరం కలిసి చక్కగా ఈ పూరీలు వేసుకుని ఆ మష్రూమ్ కర్రీతో తింటుంటే ఏమి రుచి అనరామై మరచి అన్నట్టు అనిపించింది అనమాట.
ఆహా మీలో
ఎవరికైనా ఇలా చేసి పెట్టే భర్త ఉన్నాడా? ఉంటే కామెంట్.